అవినీతి చేయాల్సినటువంటి అవసరం లేదు. మీకందరికీ తెలుసు, నేను ఆల్రెడీ చెప్పా. మేము అవినీతి చేస్తా ఉంటే వీళ్ళు చప్పట్లు కొడుతుంటారా? మేము ఒక అధికారికి మేయర్ గారు ఫోన్ చేసి రమ్మంటే 5 నిమిషాల్లో ఆఫీస్కి రావాలని చెప్పి పిలిచిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇది ప్రత్యేకంగా చెప్పేది ఏమి లేదు, ప్రతి ఒక్క విఘ్నుడికి తెలిసిందే, ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇది బహిరంగ రహస్యం. మీ అందరికీ ఇప్పుడు ప్రశ్న అడిగిన మా అన్న కూడా, సీనన్న కూడా తెలుసు, అందరికీ తెలిసిందే. ఎవరన్నా కార్పొరేటర్లు చెప్పండి, కార్పొరేటర్లు ఈడకి రాగలుగుతారా ధైర్యంగా? కార్పొరేటర్లు ఈడకి రాగలుగుతారా ధైర్యంగా? కనీసం కూర్చోడానికి, మేయర్ గారితో కూర్చొని టీ తాగిపోవడానికి రాగలుగుతారా? వాళ్ళ వార్డుల్లో కాలువ ఎత్తించగలుగుతారా? రూరల్ ఎమ్మెల్యే దాష్టికానికి ఎదురు నిలబడి కనీసం కాలువ ఎత్తించగలుగుతారా? చెత్త కుప్ప ఎత్తించగలుగుతారా అని అడుగుతా ఉన్నా. మీకు అందరికీ తెలుసు అని తెలియజేస్తా ఉన్నా. మేము అవినీతి చేస్తా ఉంటే, కోట్లు కొల్లగొడుతుంటే వీళ్ళు చప్పట్లు కొడుతుంటారా? మీరే సమాధానం చెప్పండి అని అడుగుతాను. Thanks.